Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ వచ్చి చూసండి, పింక్ అండి. చాలా క్యూట్గా ఉండింది చూడండి. Full straight cut, straight bottom, బోటంకి అయితే పాకెట్స్ లేవండి. దుప్పటా కూడా ఇది ఏంటంటే కాటనే వచ్చిందండి, ఇలా ఉండింది, చాలా క్యూట్గా ఉండింది. ఇది చూసారా, నెక్ పార్ట్ వచ్చి చిన్న లేస్తో కవర్ చేశారు. ఇక్కడ ఇవి గోల్డెన్ గోల్డెన్ బీడ్స్తో ఇట్లా ఫ్లవర్ డిజైన్ చేశారండి. ఇది ప్యూర్ కాటన్ అండి, అకోబా మోడల్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చూడండి ఇలా లేస్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంది, చాలా బాగుందండి. ఇది కాటన్ కానీ అకోబా మోడల్ ఉండిందండి. బాటమ్ కూడా చాలా చాలా బాగుంది చూడండి, బాటమ్ ఎంత బాగుందో. బాటమ్స్ కూడా నాకు ఇన్సైడ్ చూడండి, ఈ స్టిచెస్ కానీ ఇంటర్నల్ లాక్స్ చక్కగా ఓవర్లాక్ చేసేసేసి నీట్గా ఉన్నాయండి. పాకెట్స్ అయితే లేవు కానీ లెంత్ విడ్త్ బాగున్నాయి. కానీ ఈ డ్రెస్కి లైనింగ్ కూడా చూడండి, ఇదిగోండి టాప్ ఈ లెంత్ ఉంటే లైనింగ్ చూడండి, లైనింగ్ కూడా అంతే, టూ సైడ్స్ లైనింగ్ విషయంలో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో, pure cotton dress. Colour combination కూడా కొంచెం వెరైటీగా ఉండింది. స్ట్రైట్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవి ఫస్టే తెప్పించానండి, కొంచెం ఆగిపోయినాయి. ఇవి three X L four X L three tops ఉన్నాయి. ఏ అది బ్రాండ్ కూడా లివా బ్రాండ్ అండి. ఈ టాప్స్ ఉండిపోయాయి, కొంచెం ఎవరైనా ఉంటే టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు చూడండి. ఈచ్ టాప్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ. అదొక కలరు, ఇదిగోండి బ్లాక్ ఒక కలరు, ఇది ఒక కలర్, త్రీ వెరైటీ కలర్స్ అండి. క్వాలిటీ కూడా బాగుంది, హెవీ రెయిన్ అండి. ఏ టాప్ అయినా up to three X L four X L five X L వరకు ఉన్నాయి, ఇవే ఉన్నాయి. ఈ టాప్స్ చూడండి, ఈచ్ టాప్ వచ్చి seven fifty rupees. Heavy rayon, qualities చాలా బాగుంది, లివా బ్రాండ్ వాళ్ళండి. ఇప్పుడు నేను వేర్ చేసిన డ్రెస్ అయితే కేవలం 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 twelve ninety nine rupees only అండి. చాలా యూనిక్గా చాలా స్టైల్గా ఉంది, ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నిన్న ఒక ఆరెంజ్ డ్రెస్ నేను పోస్ట్ చేశాను కదా, ఆరెంజ్ డ్రెస్ హైదరాబాద్లో కస్టమర్స్ రిక్వెస్ట్ మేరకు ఇంకొక బ్రాంచ్ కూడా వాళ్ళు ఓపెన్ చేస్తున్నారండి. టూ బ్రాంచెస్ ఉన్నాయి మెయిన్ మెయిన్ సిటీస్లోనే. అయితే ఏంటంటే వాళ్ళు అసలు మేమే బెస్ట్, మేమే బ్రాండ్, మేమే మీ కస్టమర్స్కి మేము ఇస్తున్నామని చెప్పి దాన్ని ఫోర్టీన్ నైంటీ నైన్, నేను వీడియో ఎండింగ్లో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, వాళ్ళ నేమ్స్ అవి చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. Fourteen ninety nine only plus shipping.
నేను ప్లస్ షిప్పింగే కానీ నాది నా కాస్ట్ వాళ్ళ కాస్ట్ కూడా కంపేర్ చేసుకోండి, అలా ఉండింది. నేను మీకు ఎంత యూనిక్ మోడల్స్ ఎన్ని తెస్తున్నానో అట్ the same time అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నానండి. ఓకేనా? ఈ డ్రెస్ కాస్ట్ కానీ అది కానీ ఒకసారి చూసుకోండి. టాప్స్ లివా బ్రాండ్ వండి మంచిగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఫస్ట్ టైం స్టార్ట్ చేసి టూ మంత్స్ అయింది కదండి యూట్యూబ్ జర్నీ. ఫస్ట్ టైం అంటే త్రూ ఫ్రెండ్స్ రిఫరెన్స్, ఎవరి రిఫరెన్స్ ఏమీ లేకుండా యూట్యూబ్లో మన వీడియో చూసి నిన్న ఒక కస్టమర్ వచ్చారండి హైదరాబాద్ నుంచి, పేరు జ్యోతి అనుకుంటా. మేడం గారు నిన్న నైట్ మెసేజ్ చేశారు, సెవెన్ టాప్స్ తీసుకున్నారు. I think ఏంటంటే ఇంకా తీసుకోవాలని తనకు ఉండింది, కానీ తనకు సైజెస్ అవైలబుల్గా లేవు. ఎట్ ఎ టైం సెవెన్ తీసుకున్నారు. Thank you so much madam. Next ఏంటంటే నాకు ఇప్పటివరకు సేల్ జరిగింది కానీ మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్, నా friends, friends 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 colleagues ఇలా రిఫరెన్సే కానీ అసలు అన్నోన్ పర్సన్ ఒక యూట్యూబ్లో మన వీడియో చూసి ఫస్ట్ టైం వచ్చారండి. Thank you. That Hyderabad నుంచి, అంత సిటీలో అంత షాపింగ్ పెట్టుకుని కూడా ఒక యూట్యూబ్లో మీరు నా జర్నీ చూసి వచ్చి at the same time night ట్వెల్వ్కి చూసేసారు, సెలెక్ట్ చేసేసారు, పేమెంట్ కూడా చేసేసారు. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you madam. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం please subscribe Susmitha dresses collection. నేను ఇంకా తక్కువ బడ్జెట్లో ఇంకా మంచి మంచి కలెక్షన్ కంపల్సరీ మీ ముందు పెడతానండి. Okay, thank you.